మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ దాడులు. ఒక రైతు నుండి రూపాయలు పదివేల రూపాయల లంచం తీసుకుంటూ దొరికిపోయిన డిప్యూటీ తహసీల్దార్ నవీన్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు ఏసీబీ అధికారులు.
నేను డిఎస్పి ఏసీబీ ఆదిలాబాద్, నా పేరు మధు. మాకు రెండవ తారీఖు ఒక రైతు తన పట్టాదారు పాస్ పుస్తకం రాలేదు వాళ్ళ నాన్న పేరు మీద, దాంట్లో కొన్ని తప్పులు ఉన్నాయి, దాన్ని సరి చేయడం కోసం అని చెప్పేసి, అదేవిధంగా కొత్త పాస్ పుస్తకం కోసం అప్లై చేయమని వస్తే డిప్యూటీ తహసీల్దార్ గారు నవీన్ కుమార్ గారు తనకు పదిహేను వేలు లంచం ఇస్తేనే నేను చేస్తానని చెప్పేసి డిమాండ్ చేసినాడు. తర్వాత అదేవిధంగా మళ్ళీ మూడో తారీఖు కూడా అతని దగ్గరికి పోయి, సార్ నేను అంత ఇచ్చుకోలేనని అంటే, సరే పదివేలు తీసుకురాపో అని చెప్పేసి అని అంటాడు. అవి కూడా అతనికి ఇవ్వలేని పరిస్థితుల్లో ఏసీబీని ఆశ్రయించడం జరిగింది. మమ్మల్ని ఆశ్రయించగా మేము అతన్ని అతను అంజీ అనే ఒక అతని ద్వారా డబ్బులు తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వాళ్ళను విచారించడం జరుగుతుంది. వీళ్ళని పూర్తి విచారణ అయిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టి వీళ్ళ మీద చర్య తీసుకోవడం కోసం కోర్టులో ప్రవేశపెడతాము. అదేవిధంగా ఎవరికైనా కానీ ఏ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా కానీ వాళ్ళు న్యాయపరంగా చేయాల్సిన పని చేయకుండా వాళ్ళ కోసం డబ్బులు ఏమైనా కానీ ఎవరైనా డిమాండ్ చేస్తే అందరినీ కూడా వన్ జీరో సిక్స్ ఫోర్కు ఫోన్ చేసి చెప్పి మీకు కావాల్సిన సహాయాన్ని మా నుండి పొందగలని చెప్పేసి ఈ విధ మీ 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 ముఖంగా అందరితోని విన్నవించుకుంటున్నాం.
మీ నెంబర్.